కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో చేపట్టిన Viksit Bharat Sankalp Yatra కు Warangal జిల్లాలో విశేష స్పందన లభిస్తోంది. కాకతీయ మెడికల్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రచార వాహనం వద్దకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పథకాల వివరాలు తెలుసుకుని వాటికి సంబంధించిన దరఖాస్తుల్ని అధికారులకు సమర్పించారు. అక్కడే వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఆరోగ్య మేళాను ఏర్పాటు చేసి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని Warangal lead bank manager Haveli Raju కోరారు. పీఎం స్వనిధి పథకంతో తాము ఆర్థికంగా ఎదగడంతో పాటు మరో 10 మందికి ఉపాధి కూడా కల్పిస్తున్నట్లు వీధి వ్యాపారులు చెప్పారు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన, ఆనరబుల్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన స్కీమ్స్ అన్నింటిని కూడా అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ schemes PMSBY, JBY, APY and PMEGP, అలాగే ఉజ్వల, డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ అన్నీ కూడా అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. వారి వారి అనుభవాల్ని షేర్ చేసుకోవడం జరిగింది.
నేను డిగ్రీ చదువుకున్నానండి. డిగ్రీ చదువుకున్న తర్వాత ఉద్యోగం కోసమని తిరుగుతున్న రోజులు అవి. అప్పుడే నాకు గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాకు ఒక పిఎం స్వానిధి అనే పథకం వినబడ్డదండి. ఆ పథకం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళానండి. మున్సిపాలిటీ ఆఫీస్ ద్వారా వివరాలు తెలుసుకున్నానండి. ఆ వివరాలు తెలుసుకున్న తర్వాత ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు తీసుకొని వాళ్ళు ఫామ్ అప్లై చేశారండి. అప్లై దాని ద్వారా పిఎం స్వానిధి పథకం ద్వారా మొట్టమొదటిసారి 10,000 లోన్ తీసుకోవడం జరిగిందండి. ఆ లోన్ ద్వారా నేను ఇక్కడ వరంగల్లోనే ఒక షాప్ పెట్టుకున్నానండి. అది ఏంటిదంటే వాటర్ ప్లాంట్ సంబంధించిన బిజినెస్ అండి, బబుల్స్ అండ్ క్యాప్స్ అండి. ఆ బిజినెస్ను నేను మొట్టమొదటిసారి స్టార్ట్ చేశానండి. ఆ బిజినెస్ దినదినాభివృద్ధి చెంది వ్యాపారం అభివృద్ధి చెందిందండి. దాని ద్వారా లాభాలు కూడా తీసుకున్నానండి.
ఈ లోను ప్రధానమంత్రి యోజన పథకం కింద తీసుకున్నాను. దీన్ని తీసుకున్న దగ్గర నుంచి నా బిజినెస్ని కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ, నేను ఎవరి కిందికి పోకుండా నాది నేను సొంతంగా చేసుకుంటూ, సొంతంగా నేను కాపాడుకుంటూ, నాది నేను చేసుకొని బాగా డెవలప్ అవుతున్నాను. నాతో పాటుగా నా కింద ఒక ముగ్గురు వర్కర్లను పెట్టుకొని కూడా నేను వాళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తున్నాను. దీనివల్ల నాకు కొంచెం కొంచెం ధైర్యం వచ్చేసి ఎవరి దగ్గర కాకుండా నా సంపాదన నేనే చేసుకుంటూ, నా కుటుంబాన్ని సాదుకుంటూ, నా పిల్లలను చదివించుకుంటూ, అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా కావాల్సినంత వాళ్ళకు కూడా నేను వర్కర్లకు కూడా నేను ఉపాధి కల్పిస్తూ వాళ్ళకు కూడా చేసుకుంటూ ఎవరికి ఇబ్బంది లేకుండా నాది నేను చేసుకుంటున్నాను.